Chintalapalli అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ ఊరు పచ్చని పొలాలతో, స్వచ్ఛమైన గాలితో ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది. ఉదయం వేల పిట్టల పాటలతో ఊరు మేల్కొనేది. అలాంటి ఊరిలో ఒక నాయి ఉండేవాడు. అతని పేరు నరసయ్య. నరసయ్య చురుకుగా ఉండేవాడు, తెలివిగా మాట్లాడేవాడు. చిన్నపాటి పనైనా తెలివిగా పూర్తి చేసేవాడు. ఎవరికైనా సమస్య వస్తే ముందు నరసయ్య దగ్గరికే వచ్చేవాళ్ళు. అతను కేవలం జుట్టు కోయడమే కాదు, మంచి సలహాలు ఇచ్చేవాడు. అందుకే ఊరంతా ఆయనను తెలివైన నరసయ్య అని పిలిచేది. ఒకరోజు ఊరి పెద్ద రంగయ్య నాయన నరసయ్యను పిలిచాడు. నరసయ్య, ఊరి చివర ఉన్న పాత దేవాలయంలో రాత్రిపూట భయంకరమైన శబ్దాలు వస్తున్నాయి. ఎవ్వరూ ఆ దిక్కు వెళ్ళడం లేదు. ఏదో మాయ జరుగుతుందని అందరూ భయపడిపోతున్నారు. నరసయ్య నవ్వుతూ అన్నాడు, నాయనా, భయపడే వాళ్ల కోసం కాదు ఈ ఊరు. నేనే వెళ్ళి చూసి వస్తాను. ఆ రాత్రి సమయంలో నరసయ్య చేతిలో దీపం పట్టుకుని దేవాలయానికి వెళ్ళాడు. ఆ గుడి చుట్టూ నిశ్శబ్దం. కాస్త భయంగా, కాస్త ఉత్కంఠగా లోపలికి అడుగుపెట్టాడు. అచట కాళీ అమ్మవారి విగ్రహం నిలువున నిలబడి ఉంది. చేతిలో ఖడ్గాలు, కళ్ళలో అగ్ని. ఆ వెలుగుల్లో నరసయ్యకి ఏదో మాయాశక్తి అనిపించింది. ముందు వెళ్ళగానే అక్కడ ఒక పాత గ్రంథం మెరుస్తూ కనిపించింది. అతను దాన్ని తీసుకుని చదివాడు. దానిలో రహస్య సంకేతాలు కనిపించాయి. అవి చెప్పినదేమిటంటే, ఆ మాయలు నిజంగా మాయలు కావు. కొంతమంది దొంగలు గ్రామస్తులను భయపెట్టి గుడిలో దాచిన ధనాన్ని దొంగలిస్తున్నారని గ్రహించాడు. ఆ దొంగలు రాత్రిపూట మాయల మాటలతో, చెవులకు వినిపించే శబ్దాలతో అందరినీ భయపెట్టి దొంగతనాన్ని సాగిస్తున్నారు. నరసయ్య తెలివిగా పనిచేసి వాళ్లను పట్టేశాడు. రంగయ్యతో పాటు గ్రామస్తులు అక్కడికి వచ్చి చూసి ఆశ్చర్యపోయారు. ఇదిగో, భయపడే మాయలు ఇవే, ఇవి మాయలు కావు, మోసగాళ్ల మాయలు అంటూ నరసయ్య గట్టిగా చెప్పాడు. అల్లా ఊరు అంతా సంతోషంతో నరసయ్యను సత్కరించింది. పూలతో మాలవేసి మన గ్రామ రక్షకుడు నరసయ్యకి జై అంటూ నినాదాలు చేశారు. ఆ రోజు నుంచి నరసయ్య పేరు ఊరంతా మారిపోయింది. ఎవడైనా సమస్య వస్తే తెలివైన నరసయ్యని అడుగు అనే మాట ప్రామాణికంగా మారిపోయింది. అలాంటి తెలివైన మనిషి కథ అందరూ గుర్తుంచుకోవాల్సిన కథ.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి కథలు చూడడానికి సబ్స్క్రైబ్ చేయండి.